అందరికీ నమస్కారం. శంకరాభరణ వర్ణం సామి నిన్నే వీణ మీద ఎలా వాయించాలో ఇవాళ చూద్దాం. ఇది 29వ నెంబరు ధీర శంకరాభరణ రాగజన్యం, సంపూర్ణ రాగం, అంటే అన్ని స్వరాలు ఉంటాయి ఇందులో. ముందుగా శంకరాభరణ రాగం ఆరోహణ అవరోహణ ఎలా వాయించాలో చూద్దాం. సా ఓపెన్ స్ట్రింగ్, రి 2, గ 3, మా 1, పా, the 2, ని 3, సా. అవరోహణ కూడా ఇవే మెట్లు వస్తాయి. ఆదితాళం. వర్ణంలో ముందు పల్లవి ఉంటుంది, తర్వాత అనుపల్లవి, తర్వాత చరణాలు వస్తాయి. డిప్లొమో ఎగ్జామ్స్కి వెళ్ళేవాళ్ళు 3 కాలాల్లోనూ అక్కడ వాయించి చూపించాల్సి ఉంటుంది. నేను వీడియో మీకు స్పీడ్గా వాయించి చూపిస్తే అది మీరు అర్థం చేసుకోవడం కూడా ఇబ్బందిగా ఉంటుంది. అందుకని నేను స్లోగా గీతాలు అవి ఎలా చెప్పానో అలాగే చెప్తాను వర్ణం. ముందుగా పల్లవి. ఇది హై నోటేషన్ నుంచి స్టార్ట్ అవుతుంది. సా, పై సా నుంచి స్టార్ట్ అవుతుంది. మనం అది పా నుంచి తీసుకోవాలి. సా డైరెక్ట్గా సా పాట అనేటప్పటికి మనకి ఒక గమకం వస్తుంది కాబట్టి పా నుంచి సాకి వెళ్తాం. సా నీ స the నీ పా. ఇంకొకసారి. మా పా గా పా నుంచి గా, మా పా గా మా పా, గాలోనే మా. సో మళ్ళీ పా నుంచి గా, ద నీ. ఇంకొకసారి.
ప the ని 2 టైమ్స్. సా ని స ద ని ప మ ప గ మ ప ద ని ప ద ని. స రి స ని ద ప ద ని స స ద ప మ ప ప మ గ రి స రి గ స ని ప లోవర్ నోట్. The ని సా. లో నోట్ అంటే వెనక సెకండ్ స్ట్రింగ్ మీద వస్తుంది. ప మ గ రి గ మ ప ద ని. దీంతో పల్లవి పూర్తవుతుంది. ఇంకొకసారి పల్లవి ఎలా వాయించాలో చూద్దాం. ఇది పల్లవి. ఇప్పుడు అనుపల్లవి. ఓపెన్ స్ట్రింగ్ సా the the ప మ the the జంట సా the the ప మ ద ప మ గ ప గ మ రే గ మ ప. మీరు గమనించే ఉంటారు, మనం అవరోహణ వాయిస్తున్నప్పుడు గ మ వాటి వాటి స్థానాల్లోనే వాయిస్తున్నాం. కానీ ఆరోహణలో వస్తున్నప్పుడు మాని గాలో తీసుకుంటున్నాం. ఇంకొకసారి చూడండి. సా the the ప మ ద ప మ గ ప గ మ రే గ మ ప the the ప మ ప ద ని Higher note. రి గ మ గ రే స. స రే స ని ద ప ద ని. Higher note. స రే స. స ద ప ప మ గ రే స మ గ మ. ప ద ని. ఇది అనుపల్లవి. సో శంకరాభరణం వర్ణం పల్లవి అనుపల్లవి ఎలా వాయించాలో చూసాము. నమస్తే.